నువ్వు ఆయన పైసలు ఇచ్చేసినావు అనుకో, ఏ డిస్కషన్ లేదన్న. పైసలు ఇచ్చేస్తే మేము ఇక్కడి నుంచి సీదా వెళ్ళిపోతాం.
నేనేదో బాధపడి డబ్బులు ఇస్తానంటే మీకు నచ్చట్లేదు తమ్ముడు.
బెదిరిస్తున్నావా అన్న? నాకు అర్థం. బెదిరిస్తున్నావా?
1,80,000 కావాలంటే నేను చూపిస్తా, పెట్టుకోమనుకో వెళ్ళు. పైస రాదు నీకు, పైస రాదు నీకు.
సో గైస్, ఇంకో scam తో మేము ముందుకు వస్తున్నాం, అదే Chain System scam. So ఇలాంటి స్కామ్స్ మీరు గురి కావద్దనే నేను ఇలాంటి చాలా పర్టికులర్ తీసుకుంటున్నా. సో బ్రదర్ ఏంటంటే అసలు నేను చెప్పడం కాదు, బ్రదర్ తోటి చెప్దాం అసలు ఏం జరిగింది బ్రో.
ఏందంటే నేను ఒక ఆఫీస్‌లో వర్క్ చేస్తుండే బ్రో. ఒక 1 ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాము. నా కో ఎంప్లాయీ కూడా వేరే అన్న కూడా వర్క్ చేస్తాడు. అన్న సేమ్ ఆఫీస్ ఇద్దరము.
మీదే
అన్న నేను చాలా క్లోజ్ అన్న. అయితే నేను జాబ్ బంద్ చేసిన బ్రో ఫస్ట్. కొంచెం వేరే ఇష్యూస్ వల్ల వాళ్ళ ఆఫీస్‌లో కొంచెం సాలరీ ప్రాబ్లమ్ వల్ల కొంచెం బంద్ చేసిన జాబు.
నువ్వు బంద్ చేసినావా?
నేను బంద్ చేసిన. నేను బంద్ చేసిన తర్వాత అన్న ఒక 2 మంత్స్‌కి అన్న కూడా బంద్ చేసిండు. ఇక తర్వాత కొంచెం అప్పుడప్పుడు కలుస్తుండే, అప్పుడప్పుడు మాట్లాడుతుండే అన్నతో. అయితే ఒక చాలా రోజుల తర్వాత అన్నకు ఒకసారి ఫోన్ చేసిన, అన్న ఇట్లా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం అమౌంట్ కావాలి, ఏమన్నా సోర్స్ ఉంటే చెప్పన్నా అని చెప్పి ఫోన్ చేసిన అన్న. ఫోన్ చేస్తే అన్న ఒకటి చెప్పిండు బ్రో. ఏంటంటే ఒక దగ్గర ఇంత సమ్ ఆఫ్ ఒక 10,000 అమౌంట్ కడితే నీకు ఎవ్రీ మంత్ ఒక 2500, 2500 ఇస్తారు అని చెప్పేసి అన్నారు.
10,000కి 2500.
అవును బ్రో.
ఓకే,
అట్లా వచ్చి అట్లా ఒక 2 మంత్స్ వేసిర్రు బ్రో. 2-3 మంత్స్ వచ్చినాయి.
వేసిరా?
2-3 మంత్స్ వేసిర్రు.
ఓకే,
వేసిన తర్వాత ఎట్లా అమౌంట్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా వేరే ఫ్రెండ్స్ ఫోన్ నుంచి లోన్ యాప్స్ తీసుకొని కూడా వేసిన బ్రో. ఒక 30,000 తీసుకొని వచ్చి వేసిన బ్రో అమౌంట్.
10 + 30, 40,000 వేసినావు.
40,000 వేసిన బ్రో.
ఓకే,
ఆ 40,000 వేసిన తర్వాత ఫస్ట్ 10,000కి 3 మంత్స్ ఇచ్చిర్రు.
2 months. Okay
3 months వేసిర్రు. మొత్తం 40,000.
okay okay.
అయితే ఇక అట్లా వేసిర్రు. తర్వాత నుంచి ఫోన్ చేస్తే ఇక ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదు బ్రో.
ఎవరు వేస్తలేరు అసలు?
ఈ అన్నకు ఫోన్ చేసి ఈ అన్న రెస్పాండ్ అవ్వట్లేరు. అమౌంట్ వేసిన వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వట్లేరు.
అంటే అమౌంట్ తీసుకున్న వాళ్ళు వేరు, ఇప్పుడు నీకు చెప్పిన ఆయన వేరా?
చెప్పిన ఆయన వేరు, ఇద్దరు వేరు, ఇద్దరు వేరు.
ఇద్దరు వేరు వేరు. ఓకే.
ఈ అన్న ఇట్లా అమౌంట్ కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అన్నకు చెప్తే అన్న వేరే అతన్ని కల్పించి అట్లా వేయించిండు బ్రో. 2-3 మంత్స్ బాగానే వేసిర్రు. ఇక మళ్ళా నేనే అమౌంట్ లోన్ యాప్స్ నుంచి అమౌంట్ తెచ్చిన కదా బ్రో. వాళ్ళేమో ఇక ఇంటికి ఫోన్లు చేస్తుర్రు. నేను ఈ అడ్రస్ పెడతాను, నా ఫ్రెండ్ లిస్ట్లో కనుక్కో, నా ఫ్రెండ్ లిస్ట్లో ఫోన్ చేస్తుర్రు యాప్ వాళ్ళు.
యాప్ వాళ్ళు.
ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా బ్రో.
కాదు బ్రో, ఇప్పుడు ఒకటే జాబ్లో చేసిన అన్నారు కదా, మరి ఆయన అడ్రస్ తెలియదా నీకు?
తెలుసు బ్రో, వెళ్ళిన రూమ్ దగ్గరికి వెళ్తే కూడా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయిండంట బ్రో.
కాల్ చేసి వెళ్ళిపోయిందా?
ఖాళీ చేసి వెళ్ళిపోయిండు.
అంటే నీకు అప్డేట్ లేదు ఇక.
ఎక్కడ తెలీదు బ్రో, అసలు ఎక్కడున్నాడు కూడా తెలియదు. ఫోన్లు చేసి ఫోన్లు ఎత్తట్లే. తర్వాత ఎత్తి ఒక్కొక్కసారి ఎత్తి తర్వాత చేస్తా అని చెప్పి కట్ చేస్తుండు బ్రో. అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు బ్రో, చాలా ప్రాబ్లమ్.
ఇప్పుడు మీ నాన్నకు ఫోన్ చేసిర్రా?
చేసిర్రు బ్రో, చేసి బెదిరిస్తున్నారంట. ఇంట్లో టెన్షన్ పడుతున్నారు బ్రో, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా రూమ్ రెంట్ కూడా కట్టుకోలేదు నేను. వీడియోస్లో చాలా మంది ఉంది బ్రో.
ఒకవేళ ఫోన్ చేద్దాము, నెంబర్ ఉంది కదా, ఆయన నెంబర్ చెప్పు నాకు, ఫోన్ చేద్దాము.
9542.
The number you have dialed is currently busy. Please try later.
Cut చేస్తున్నా.
మీరు డయల్ చేస్తున్న నంబర్ The number you have dialed is currently busy. Please try later.
Cut చేస్తున్నాడా?
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
మీరే ఏదో ఒకటి చేయాలన్నా.
సో గైస్, ఫోన్ చేస్తున్నాం కానీ లిఫ్ట్ చేస్తలేడు. ఒకసారి మళ్ళీ ట్రై చేద్దాం.
హలో హలో
ఎవరు?
హలో అన్నా అన్నా, నేను వంశీనన్నా.
వంశీ.
ఏమైందన్నా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలన్నా? కాల్స్ లిఫ్ట్ చేస్తున్నావు, ఆడున్నా ఈడున్నా అని చెప్పి కట్ చేస్తున్నావు అన్నా.
లేదమ్మా, అయితే పని మీద తిరుగుతా ఉన్నా. సో దానివల్ల చెప్పు, ఏంటి ఏంటి?
అన్నా నా పరిస్థితి ఏం బాగాలేదన్నా, ఒకసారి కలువన్నా. నేను మనీ గురించి అయితే ఏం కాదన్నా, కొంచెం నా సిచ్యువేషన్ బాగాలేదన్నా, చెప్తాన్నా, ఒకసారి కలువన్నా, మాట్లాడదామన్నా.
లేదు, నీకు చెప్పాను కదా, పని మీద తిరుగుతున్నాను, బిజీగా ఉన్నా, ఇంటికే సరిగా వెళ్ళట్లేదు.
అన్నా అట్లా అనకన్నా, ప్లీజ్ అన్నా, ఒక్కసారి కలువన్నా, ఇంకెప్పుడు డిస్టర్బ్ చేయనన్నా, ఒకసారి కలువన్నా. మనీ గురించి అయితే ఏం కాదన్నా.
అదే అన్నీ కాదులే, ఇవన్నీ ఇప్పుడు రావడం నాకేం ఇబ్బంది ఏంటి కానీ చెప్తున్నా కదా, పరిస్థితి తక్కువ.
అట్లా అనకన్నా, ప్లీజ్ అన్నా, ఒక్కసారి కలువన్నా, నా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదన్నా, ఒకసారి మనీ గురించి అయితే ఏం కాదన్నా, జస్ట్ మాట్లాడదామన్నా.
మాట్లాడడానికి కలవచ్చు కానీ చెప్తున్నా కదా. ఇప్పుడు ఇంకోటి, నేను అసలు ఇంటి దగ్గర కూడా లేను, ఊర్లో లేను, వేరే చోట ఉన్నా.
అన్న అట్లా అనకన్నా, ప్లీజ్ అన్నా, ఒక్కసారి కలువన్నా.
సరే, నువ్వు ఇంటి దగ్గర లేనబ్బా అంటే 10 నిమిషాలు ఏడేసి వస్తావు చెప్పు. నేను ఎక్కడో ఉన్నా, నువ్వు వాడికి 10 నిమిషాలు ఏడుకు వస్తావు, అప్పుడు ఏడకలేను.
అన్న అన్న రోజులో ఒక 10 నిమిషాలు అన్న, అట్లా అనకన్నా, రోజులో ఒక 10 నిమిషాలు కలవడానికి టైం ఉండదు అన్న, ప్లీజ్ అన్న, ఒకసారి మాట్లాడదాం అన్న, మనీ గురించి ఏం అడగనని చెప్తున్నా కదన్నా.
నేను చెప్తున్నాను కదా, కలుద్దాం. సరే, మరి రేపు కలుద్దామా? ఇప్పుడు ఎక్కడో బయట ఉన్నాను నేను.
అన్న ఇప్పుడు కలవచ్చు కదన్నా, ఇప్పుడు వస్తానా
అబ్బా లేదబ్బా, నేను లేను, ఇంటి దగ్గర లేను, బయట ఉన్నా.
అన్న, ప్లీజ్ అన్న, ఒక 10 నిమిషాలు మాట్లాడదామన్నా, ఇప్పుడు వస్తానా, ఎక్కడ ఉన్నారు చెప్పండి అన్న, వస్తా.
అదే 10 నిమిషాలు ఇప్పుడు లేను, ఇప్పుడు కాదులే కానీ రేపు నువ్వు కొత్తపేట వచ్చేసి 10 నిమిషాలే నువ్వు మాట్లాడదాం చెప్పమ్మా, మాట్లాడదాం సరేనా?
రేపు ఏ టైం వరకు కలుస్తారన్నా?
రేపు వచ్చే 9:30 10 ఈ టైంకి వస్తే
సరే అన్న, మార్నింగ్ కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయన్న జరా.
కలుద్దాం, సరేనా? అదే చేస్తాను పని, ఫోన్ నేను ఏదో బిజీలో ఉండి చేయమంతే. రేపు కలుద్దాం, సరేనా?
అన్న అన్న మళ్ళీ మిస్ చేయకన్నా, ప్లీజ్ అన్న.
ఏ లేదబ్బా, కలుద్దాం అని చెప్తున్నాను కదా, కలుద్దాం.
సరే అన్న, సరే.
సరే సరే.
సో గైస్ ఇప్పుడైతే ఫోన్ చేసి మాట్లాడిండు చూసిరు కదా. సో ఏడన్నా లొకేషన్ కొత్తపేట.
కొత్తపేట అన్నాడు.
సో కొత్తపేటకి రేపు పోదాం గైస్. ఆడికి పోయినాక అసలు ఏంది మ్యాటరు, అసలు ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు అనేది మనం చూద్దాం. సో కంపల్సరీ రేపు పోదాం, మాట్లాడదాం, అసలు ఏందనేది పక్కా వీడియోలో మొత్తం రికార్డ్ చేసి చూపిస్తా. ఓకే. సో గైస్ నిన్న అన్నకి కాల్ చేసినాం కదా, ఆ బ్రదర్కి కాల్ చేసినాము. తను ఏం చెప్పిండంటే నిన్న నైటే మస్తు ట్రై చేసినాం కానీ సో ఈ రోజు కలుస్తున్నాడు. సో కంపల్సరీ ఈ రోజు కలుస్తుంటేనే మేము ఈ లొకేషన్కి వచ్చినాము. కొత్తపేట అంటే మేము ఇక్కడికి వచ్చినాం అనమాట. సో తనకి కాల్ చేద్దాము,
హలో.
హలో
అన్న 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 రమ్మన్నారు కదన్న, ఇక్కడ లొకేషన్ దగ్గరే ఉన్నా.
వంశీ, ఉంటావా మరి? వస్తా పావు గంట ఇక్కడ బయట
కొంచెం తొందరగా రండి అన్న.
వస్తాను వస్తాను.
ఇప్పుడు తొందర రండి అన్న, ఇక్కడే ఉన్నా, లొకేషన్ దగ్గరే ఉన్నా.
సరే సరే వస్తాను.
సరే అన్న.
తను వస్తా అన్నాడు. తను వచ్చినాక అసలు ఏం జరుగుతుంది ఏందనేది చూపిస్తా. సో అంతసేపు మనం వెయిట్ చేద్దాం. వస్తున్నా
ఏం ఇంత సన్నగా అయిపోయావు ఏంటో, తినట్లేదా?
ఇక టెన్షన్లో తెలుసు కదన్న మీకు.
ఎవరు?
మా ఫ్రెండ్ అన్న.
ఏమైందన్న, ఫోన్ చేస్తే ఫోన్ పెట్టట్లేదు. 6 నెలల నుంచి ఎన్ని ఫోన్లు చేసినా
అయితే నువ్వు ఫోన్ ఎత్తట్లేదు అంటే నువ్వు ఫోన్ ఎత్తట్లేదు అని తెలుస్తుంది నాకు. నా బాధలు నాకున్నాయి చెప్తున్నా కదా, తిరుగుతున్నా నేను కూడా, తెలుసుగా నీకేం జరిగిందో. సో ఆ పని మీదే తిరుగుతున్నాను, నీ పని మీద తిరుగుతున్నావు.
అన్న.
నిజంగా చెప్తావక నీకేం చెప్పాలో తెలియక.
తిరగడం ఏందన్నా, మనం కలిసినప్పుడు ఎట్లా మాట్లాడుకున్నామో అప్పుడు ఆ రోజు ఏం మాట్లాడారు, ఈ రోజు తిరుగుతున్నా అంటారు ఏందన్నా?
మరి ఏం చేస్తాను చెప్పి, ఇప్పుడు ఇలా అవుతుందని నువ్వేమో అనుకున్నావు, నేనేనా? ఆ రోజు మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎంత నమ్మకం, ఆ రోజు అసలు మనకి థాట్ వస్తే అసలు చేయం కదా, ప్రాసెస్ ముందుకు వెళ్ళదు కదా. కానీ ఇలా అవుతుందని నువ్వు అనుకోలేదు, నేను అనుకోలేదు.
నాకు అవన్నీ సంబంధం లేదు కదన్నా. ఫస్ట్ నేను మిమ్మల్ని నమ్మినా కాదన్నా, మీరు ఏమైనా ఉంటే మీరే చూసుకోవాలి కదన్నా.
అయితే నువ్వు నన్ను నమ్మావు, నేను కాదనట్లేదు. నువ్వెవరో నాకు తెలియదు, నాకు సంబంధం లేదని నేను అనట్లేదు కదా. కొంచెం టైం పడుతుంది అంతే. దానికోసం నీకు ఏం చెప్పాలో తెలియక ఫోన్ ఎత్తట్లేదు అంతే. నేను
ఎంతకాలం అన్నా, 6 నెలలు అవుతుందన్నా, ఇయ్యాల కాదు కదా అన్న.
రైటే రైటే, 6 నెలలు అవుతుంది. ఫోన్ ఎత్తకపోవడం కరెక్ట్ కాదు, కానీ ఎత్తాలి. కాకపోతే నా పరిస్థితి అది, ఏం చేస్తాను
అన్న నాకు అవన్నీ చెప్పకండి అన్న, నా పరిస్థితి బాగాలేదు, నాకు అమౌంట్ ఇవ్వండి అన్న.
మరి. రాత్రి ఏం మాట్లాడావు, ఇప్పుడేం మాట్లాడుతున్నావు? ఏదో మంచిగా మాట్లాడదాం అన్నావు, ఇప్పుడేమో అమౌంట్ కాదన్నా అన్నావు.
అంటే వాడికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అట్లానే.
అయితే తమ్ముడు ప్రాబ్లమ్స్ ఉంటాయి, నాకు అర్థమైంది. కాకపోతే సిచ్యువేషన్ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, నమ్మాము, మనోడితో ఏదో బాధలో ఉన్నానన్నా కాస్త డబ్బులు కావాలి అంటే తీసుకెళ్ళి కట్టించా.
చెప్పింది నువ్వే కదా ఆయనకి.
అరే చెప్పింది నేనే, నేను కాదనట్లేదు, నేనేం తప్పించుకొని తిరగట్లేదు. ఇప్పుడు అలా అయితే మీ ముందుకు వస్తానని చెప్పు.
ఇప్పుడు తప్పించుకొని తిరిగినట్టే అన్న ఫోన్ లేపనప్పుడు.
తప్పించుకొని తిరుగుతున్నాడు బ్రో, 6 నెలల నుంచి ఫోన్లు చేస్తున్నా,
ఇప్పుడు కూడా రాను కదా నేను తప్పించుకొని తిరిగితే. అసలు ఇప్పుడు వస్తానని చెప్పు. అసలు నేను కలుస్తాను అసలు నిన్ను నిజంగా తప్పించుకుని
కొత్త నెంబర్ నుంచి చేస్తేనే బ్రో.
ఇప్పుడు నా నెంబర్ నుంచి చేసి నువ్వు కాల్ లిఫ్ట్ చేసినావు కదా.
అవును తమ్ముడు, నిజమే, నీ నెంబర్ నుంచి చేస్తే కాల్ లిఫ్ట్ చేశా. కాకపోతే నా సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు ఆయనకి ఇవ్వాల్సిన అమౌంట్ కోసమే తిరుగుతున్నాను నేను. అదేమో సెట్ అవ్వట్లా, ఇగో రేపు మాపు ఇస్తామంటారు, అది సెట్ అవ్వట్లేదు. ఏం చెప్పాలి ఈయనకి? ఈయన ఫోన్ చేసినప్పుడల్లా ఇలా నాకు ఇచ్చే అన్నా, ఈరోజు ఇచ్చే అన్నా అంటాడు, అదేమో సెట్ అవ్వట్లేదు. చెప్పా ఆల్రెడీ, ఇప్పటికే 2-3 సార్లు చెప్పా, ఒప్పుకుంటా, కానీ ఆ అమౌంట్ సెట్ అవ్వట్లేదు. ఏం చేయాలి, దానికి ఏం చేయాలో తెలియదు, ఫోన్ ఎత్తట్లేదు అంతే తప్ప.
అన్న నేను అమౌంట్
ఇగో అమౌంట్ నాకు కుదిరితే నేనే నీ ఇంటికి వచ్చి మరీ నీకు ఇస్తాను.
అన్న అమౌంట్ ఎక్కడి నుంచి అన్న అమౌంట్ ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చిందో కూడా మీకు తెలుసు కదన్న.
ఓకే, ఆ విషయంలో ఎలాంటి తేడా లేదు.
ఫ్రెండ్స్ లోన్ యాప్ నుంచి తీసుకొచ్చి ఇచ్చిన, నా లోన్ యాప్ నుంచి కాల్ చేస్తున్నారు అన్న, మా ఇంటికి ఫోన్ చేస్తున్నారు అన్న.
తెలుసబ్బా, తెలుసు నాకు, నీకు తెలీదా నీ పరిస్థితి అంతా నాకు తెలుసు కదా, నాకేగా చెప్పవచ్చు.
నాకు తెలిసి కూడా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు అన్న? ఒక ఆన్సర్ ఇస్తే, ఇప్పుడు తన నెంబర్ నుంచి చేసినప్పుడు ఆన్సర్ ఇవ్వాలి కదా అన్న.
అదే తమ్ముడు చెప్తున్నాను కదా, ఇయ్యాలి, ఇయ్యకపోవడం నా తప్పు ఒప్పుకుంటా, కానీ చెప్తున్నా సిచ్యువేషన్ ఇది, సిచ్యువేషన్ ఇది.
ఆ, ఆ. తప్పు అంటే సిచ్యువేషన్ క్లోజ్ అయిపోతుందా?
మరి ఏం చేయమంటా చెప్పు, నేను అమౌంట్ కోసమే తిరుగుతున్నా.
ఆ? ఇప్పుడు ఇప్పుడు సడన్ అమౌంట్ ఒక 30-40 థౌసండ్ అని చెప్పింది కదా, అట్లీస్ట్ ఒక 15,000 20,000 అరేంజ్ చేసినా కూడా తను సెటిల్ చేసుకుంటాడు కదా.
అదే తమ్ముడు, అదే నీకు అర్థం అవ్వట్లేదా? ఇప్పుడు ఆ అమౌంట్ కోసమే తిరుగుతున్నా నేను. ఇప్పుడు ఇంకోటి చెప్పనా, ఇంకోటి అరే కుదరట్లేదు, ఏం చేయాలి చెప్పు, నా సిచ్యువేషన్
6 మంత్స్ నుంచి అన్న. అరే
అన్న 6 మంత్స్ నుంచి కుదరకుండా ఎలా ఉంటుందన్న?
అలా తగలడింది.
మీరు భలే చెప్తారు.
తప్పు నీకు సెట్ అవుతాయా? సెట్ అవ్వవు కదా, నీకు సెట్ అవ్వకే కదా నా దగ్గరకు వస్తున్నావు.
నేను మీకు కట్టినా మీరు నాకు కట్టిరా అన్న, అట్లా మాట్లాడతారు ఏందన్న నాకు అర్థం.
నువ్వు నాకు కట్టావు, నాకు కాదు కంపెనీకి కట్టావు, నువ్వు కంపెనీకే కట్టావు, నేను కంపెనీకే కట్టాం. ఓకే, సిచ్యువేషన్ అలాగ అవుతుందని నువ్వు అనుకోలేదు, నేను అనుకోలేదు.
మీరు నమ్మిచ్చిర్రు కదన్నా, ఇప్పుడు మీరు నమ్మిచ్చిర్రు, నమ్మకంగా చెప్తున్నా కదా నేను మీ మాట నుంచి నమ్మి కట్టింది.
నువ్వు స్టార్టింగ్ లో కూడా అన్నా ఉంటావు కదా, నాది బాధ్యత నేను చూసుకుంటా అని చెప్పినా ఉంటావు కదా.
తమ్ముడు ఒకటి, తమ్ముడు ఇప్పుడు మనోడు తనే నా దగ్గరికి వచ్చాడు, అన్న ఇది నా పొజిషన్, కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాను, ఏదైనా అమౌంట్ వచ్చే మార్గం ఉంటే చెప్పన్నా అన్నారు.
ఉం, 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 ఉం,
అన్నప్పుడు ఆల్రెడీ నేను కట్టా అమౌంట్, కట్టున్నా కాస్త డబ్బులు వస్తున్నాయి, బాగానే ఉంది కదా, మనోడికి ఉపయోగపడుతుంది, ఆర్థికంగా ఉపయోగపడుతుంది అని మనోడి గురించి ఆలోచించి తీసుకెళ్ళా.
ఉం, ఉం, ఉం,
ఆ ప్రాసెస్ కూడా నేనేం చెప్పలా, తన్నే కంపెనీకే తీసుకెళ్ళాను, అక్కడ చెప్పారు, చూసుకున్నాడు, వచ్చాడుగా.
ఉం. పోయినావా కంపెనీకి పోయినావా?
ఏదో కంపెనీకి అయితే తీసుకెళ్ళిండు అన్న, తీసుకెళ్ళి మాట్లాడొచ్చిండు.
ఉం.
ఇక వాళ్ళ కూడా నాకు ఏం అర్థం కాలేదు. ఇక ఆ టైంలో డబ్బులు అవసరం ఉన్నాయి అని ఇంకా చేసేసిన అన్న. ఇక డబ్బులు అవసరం అని చెప్పేసి కట్టేసిన, ఎట్లా మనీ వస్తాయి కదా అన్న అని చెప్పేసి.
అన్నాగో ఏ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు తన ఓన్ పైసలు కాదు, ఇంకొకటి ఇప్పుడు జాబ్ కూడా లేదు, ఇద్దరు కొలీగ్స్ అని చెప్పింది నాకు. సో ఇప్పుడు జాబ్ లేదు కాబట్టి ఏదైతే యాప్ నుంచి ఉందో కాల్స్ వస్తున్నాయి, ఈయనకు ఒక్కనికే కాదు కాల్స్, వాళ్ళ నాన్నకు కూడా వెళ్ళిపోయినాయి, రిలేటివ్స్కి వెళ్తున్నాయి.
మా నాన్న హెల్త్ కూడా బాగాలేదన్న.
సో తను ఏం చేస్తుండో, నువ్వు ఇంటికి రారా ఫస్ట్ అన్నట్టు వాళ్ళు తిడుతుంటారు కదా. సో అంత సీరియస్ అవుతున్నాడు, తన సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి కదా మీరైనా.
నాకు అర్థమవుతుంది తమ్ముడు, ఇప్పుడు తన సిచ్యువేషన్ నాకు అర్థమవుతుంది కాబట్టి నేను ఆ పని మీద తిరుగుతాను.
ఉమ్,
మీకు తెలుసా, 10 days అవుతుంది నేను ఇంటికి వచ్చి.
నిన్న ఫోన్ చేసినప్పుడు కూడా నేను విజయవాడలో ఉన్నాను. అందుకే నువ్వు ఇప్పటికిప్పుడు కలుద్దాం అంటే కుదరలా. రాత్రి రాత్రి వచ్చి కేవలం నిన్ను కలవడానికి వచ్చాను.
అన్న. మా నాన్న హెల్త్ కూడా బాగాలేదన్న.
నీ పని మీదే తిరుగుతున్నాను నేను.
నాకు ఏం చేస్తారో నాకు తెలియదు. నాకైతే అమౌంట్ కావాలన్న. నాకు సంబంధం లేదు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు.
ఆగు మరి అడిగాను, అక్కడ అమౌంట్ ఏదైనా సెట్ అయితే ముందు నీకు నేనే ఫోన్ చేస్తాను, నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
నాకు టైం లేదన్న, నాకు అవన్నీ చెప్పక నాకు అమౌంట్ అయితే కావాలన్న.
సరే ఇప్పటికిప్పుడు అమౌంట్ కావాలంటే నేను ఎక్కడి నుంచి ఇస్తారని
ఆల్రెడీ యాప్ లో ఇంట్రెస్ట్ పెరుగుకుంటా దగ్గర దగ్గర అదో ఒక 10,000 అయిందన్న 6 మంత్స్ నుంచి వెళ్ళి. ఇంకా ఆగు ఆగు అంటే ఎట్లా చెప్పు?
తెలుసు తమ్ముడు, రైటే. ఇప్పటికిప్పుడు నాకు ఇప్పుడే కావాలంటే ఎక్కడి నుంచి చేయను? నేను ఆ పని మీద తిరుగుతున్నానని చెప్పాను కదా.
అది ఇప్పటి నుంచి చెప్పట్లేడు అన్న తను, పాపం ఎప్పటి నుంచో చెప్తుండంట.
6 నెలల నుంచి ఫోన్ చేస్తారన్న, 6 నెలల నుంచి.
రైటే తమ్ముడు, ఎప్పటి నుంచో చెప్తున్నాడు. అమౌంట్ సెట్ అవ్వకే కదా నేను ఆగేది, లేకపోతే ఎందుకు ఆగుతాను?
ఇంకెప్పుడు సెట్ అయితే అన్న? అప్పుడు 6 నెలల నుంచి సెట్ కాని అమౌంట్ ఇప్పుడు ఎట్లా సెట్ అవుతుంది చెప్పు
పోనీ అడుగు, మేమిద్దరం ఎంత ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం అడుగు. అలా ఎందుకు
అన్న.
అదే అన్న
ఫ్రెండ్షిప్ మీద నమ్మే కదన్న అన్న, ఇప్పుడు ఫ్రెండ్షిప్ మీద నమ్మే కదన్న మిమ్మల్ని నమ్మి ఇచ్చింది పైసలు.
చేస్తాను చెప్పు నేను మోసం చేసేది అయితే? నువ్వు నన్ను నమ్మావు, నేను వాడిని నమ్మాను, ఇద్దరం నమ్మాము, కట్టాము. ఇలా అవుతుందని నువ్వు అనుకోలేదు, నేను అనుకోలేదు.
మరి తను
వచ్చేగా 3 మంత్స్ డబ్బులు తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు, నేను తీసుకున్నాను. ఆ తర్వాత ఇలాగ అవుతుందని ఎవరికి తెలుస్తుంది?
అతను నీకు ఎట్లా తెలుసు అన్న మరి?
ఎవరు?
అతను నీకు చెప్పిన అతను నీకు ఎట్లా పరిచయం అసలు?
తను నా ఫ్రెండ్ ఒక ఆయన పరిచయం చేశాడు, నాకు ఇంకొక ఆయన పరిచయం చేశాడు.
అంటే నీకు ఇంకొక ఆయన పరిచయం చేసిండా? ఆయన ఎట్లా చెప్పింది నీకు మరి?
ఆయన సేమ్ ఇట్లాగే అమౌంట్ వేస్తే వస్తుంది, అమౌంట్ బాగుంటుంది, బాగా వస్తుంది, నెల నెల అమౌంట్ వస్తుంది అని చెప్పాడు.
మీరు వేసిరా అన్న?
1,80,000 వేసాను.
మీరు ఖచ్చితంగా వేసిరా?
1,80,000 కావాలంటే నేను చూపిస్తా, ఆ రిసిప్ట్లు ఏవో ఇచ్చాడు అవి కూడా చూపిస్తాను. 1,80,000 లిటరల్లీ 1,50,000
నీకేమో రిసిప్ట్లు ఇచ్చిర్రా?
నాకు రిసిప్ట్లు ఏమి
పోయింది.
ఇక్కడ రిసిప్ట్లు ఏమి ఇవ్వలేదంటే అన్న.
వేయలేదు బ్రో, నాకు రిసిప్ట్లు ఏం వేయలేదన్న.
మరి తమ్ముడు బ్యాగ్లో ఉండుంటాయి, 3 నెలలు డబ్బులు కూడా తీసుకున్నాడుగా బ్యాగ్.
డబ్బులు తీసుకున్న వాస్తవం, డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే అన్న, కానీ నాకైతే రిసిప్ట్లు అయితే ఏమి ఇవ్వలేదన్న.
మరి అది నిజంగా నేను ఏదో మోసం చేసినట్లయితే తన దగ్గర అమౌంట్ తీసుకున్న మరుక్షణం నేను కనబడనుగా, మరుక్షణం నేను ఫోన్ ఎత్తనుగా. 3 నెలలు కలిసి తిరిగా ఇద్దరం కలిసి వెళ్ళి తీసుకున్నాం ఆఫీసులోకి వెళ్ళి. ఎట్లా అవుతుంది? నేను మాత్రం ఊహిస్తాను చెప్పు. కంపెనీ నాది కాదు, నేను సేమ్ ఇప్పుడు తమ్ముడు ఎలా బాధితుడో నేను కూడా సేమ్ బాధితుడు. నేను వాడి పని మీద తిరుగుతున్నాను, ఇంకా నువ్వు నమ్మవు. నేను వాడి ఇంటి చుట్టూ తిరుగుతున్నా, వాడి ఇంటికి వెళ్ళినా వాడికి కలవట్లేదు, నాకు నా ఫోన్ వాడెత్తట్లేదు. నీకేం చెప్పాలో నాకు తెలియటం లేదు.
మా అన్న మరి రూమ్ ఎందుకు ఖాళీ చేసి మార్చిరన్న చెప్పండి అన్న.
అరే నేను ఈ పని మీద తిరుగుతున్నాను అబ్బా, డబ్బుల కోసం తిరుగుతున్నాను.
కాదన్నా, ఒకవేళ రూమ్ మార్చినప్పుడన్నా ఆన్సర్ చేయాలి కదా. నేను ఒక అక్కడ రూమ్ ఉంటే నేను ఫలానా వేరే దగ్గరికి పోయినా అని చెప్పాలి కదా.
తమ్ముడు నేను ఏంటంటే డబ్బులు సెట్ అయిపోతే తీసుకొచ్చి ఇచ్చి గౌరవంగా ఉంటుంది, డబ్బులు ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఓ 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు, డబ్బులు ఇచ్చి మాట్లాడితే గౌరవం ఉంటుంది అనేసి వచ్చాను. ఇక ఇప్పుడు వచ్చాను, డబ్బులు లేవు నా దగ్గర, గౌరవం ఏముంది, ఉండదుగా.
గౌరవంగా అన్న, ఇప్పుడు తన సిచ్యువేషన్ చూసుకోవాలి కదా.
అర్థమైంది, అర్థమైంది నాకు తన సిచ్యువేషన్ అర్థమైంది.
నేను ఇప్పుడు నార్మల్గా పర్సనలే కాదు, ఫ్యామిలీ దానికి వెళ్ళిపోయింది సిచ్యువేషన్.
నిజం తమ్ముడు, ఇప్పుడు నా పరిస్థితి అదే.
అన్న ఇగో
నాకు పిల్లం బిడ్డలు ఉన్నారు, నీకు తెలుసా ఇంట్లో ఎంత రచ్చ అవుతుందో. లొల్లి రోజు అసలు ప్రశాంతత లేదు ఇంట్లో. అసలు ఇంటికి వెళ్ళడానికి నాకు ఇష్టం ఉండట్లేదు. ఈ డబ్బులు సెట్ అయ్యేంత వరకు ఏం చేయాలి చెప్పు?
అన్న నాకు అదంతా తెలియదు అన్న. నేను
ఇప్పుడు నువ్వు ఎలాగా బాధితుడివో నేను కూడా ఒకడిని నమ్మి కట్టా. ఆడు నన్ను మోసం చేశాడు అనుకోవాలా మరి నేను?
అది నాకు సంబంధం లేదన్నా.
ఆడు నాకు దొరకట్లేదు, ఆడికి ఫోన్ చేద్దామంటే ఫోన్ కలవదు, ఆడి నెంబర్ లేదు, ఆడి ఇంటి దగ్గర లేడు. ఏం చేయాలి చెప్పు?
అన్న నాకు సంబంధం లేదన్నా అన్న.
అప్పటికి నేను అవన్నీ నా డబ్బులు పక్కన పెట్టి మనోడు డబ్బులు సెట్ చేయడం కోసం తిరుగుతున్నాను.
నువ్వు ఆయన పైసలు ఇచ్చేసినావు అనుకో, ఏ డిస్కషన్ లేదన్న. పైసలు ఇచ్చేస్తే మేము ఇక్కడి నుంచి సీదా వెళ్ళిపోతాం.
ఇస్తాను తమ్ముడు, ఇస్తాననేగా చెప్తున్నా. మళ్ళీ మీరు ఇచ్చే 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 అంటే ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు?
అన్న ఆ మాటలన్నీ ఏం నమ్మకన్నా అన్న, పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడదామన్న మాటలు ఏం నమ్మకన్నా నువ్వు.
ఇస్తాననేగా చెప్తున్నా. పోలీస్ స్టేషన్ పోతావు, పోలీస్ స్టేషన్ పోతే డబ్బులు వస్తాయా నీకు?
పోతాన్నా, బరాబర్ పెడతాన్నా,
పోలీస్ స్టేషన్ పోతే డబ్బులు వస్తాయా?
పోయి మాట్లాడదామన్నా, పోదాం స్టేషన్ పోయి మాట్లాడుకుందామన్నా.
ఏం మాట్లాడతావా? పోలీస్ స్టేషన్ అయింది, మధ్యలో పోలీసులు ఎందుకు వస్తారు అసలు? పెట్టుకో మరి, పో వెళ్ళు, పైసా రాదు నీకు. తెలిసి తెలియకుండా మాట్లాడకు వంశీ.
మరి అట్లా పైసా రాదని మాట్లాడతావేందన్నా, నాకు అర్థం కాదు.
అరే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే పైసా రాదు నీకు, రాదు.
ఎందుకు రాదన్నా, ఎందుకు రాదు?
వెళ్ళి చూడు ఒకసారి, వెళ్ళి చూడు. ఎప్పుడైనా వెళ్ళావు పోలీస్ స్టేషన్కి? తెలుసా పోనీ వ్యవహారం నీకు ఎట్లా ఉంటుందో? పోలీస్ స్టేషన్కి వెళ్తావు, పోలీస్ స్టేషన్కి వెళ్తే
అన్ని తెలిసి నువ్వు
అవన్నీ వద్దన్నా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి
పైసా వస్తుందా?
చేస్తున్నావు అన్న, మరి అన్ని తెలిసి నువ్వు చేస్తున్నావు ఇట్లా.
మాట్లాడదామన్నా.
అరే తమ్ముడు, ఏ ప్రాసెస్లో వెళ్తే బాగుంటుందో దానిలో వెళ్తే మన డబ్బులు మనకేం వస్తాయి. నా మీద ఒకటి నన్ను మోసం చేశాడు కదా, వాడున్నాడు కదా ఒకడు, నన్ను నమ్మించినాడు ఒకడు, వాడి దగ్గరే తీసుకెళ్తా, ఇద్దరం కలిపి ఆడి మీద పెడతాం కేసు, లేదంటే మన అందరం కలిపి కంపెనీ మీద పెడదాం కేసు.
ఎవడు ఎక్కడన్నా ఎవడు? ఒకటన్నా వాడు ఎవడో మాకు సంబంధం లేదన్నా. నువ్వు మాట్లాడినావు, నువ్వు పైసలు ఇప్పించుకున్నావు, సో నీతోటే మాకు.
తమ్ముడు సంబంధం లేదు కాబట్టి నేనే వచ్చి సమాధానం చెప్తున్నా, లేకపోతే వెళ్ళి కంపెనీ నడుపుకోరా బాయ్ అని చెప్పేవాడు.
అవును.
2 నెలలు కంపెనీకి వెళ్ళే కదా డబ్బులు తీసుకున్నాడు. ఫస్ట్ నెల నేను తీసుకెళ్ళా, 2 నెలలు ఆయనకి ఆయన వెళ్ళి కంపెనీకి వెళ్ళి తీసుకున్నాడు కదా. ఇప్పుడు నాకు సంబంధం లేదు కంపెనీకి వెళ్ళి అనుకోవచ్చు కదా. నేను ఎందుకు అనట్లేదు?
అట్లా ఎట్లా అంటారన్నా?
ఆ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను కాబట్టి అనటం లేదు.
నేను
ఆ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను కాబట్టి ఆ మాట అనకుండా నేను వచ్చాను. వాడిని చూపిస్తా అంటున్నాను కదా. నేనేదో బాధపడి డబ్బులు ఇస్తానంటే మీకు నచ్చట్లేదు.
బెదిరిస్తున్నావా అన్న? నాకు అర్థం.
తమ్ముడు బెదిరించేది నువ్వు, నేను
బెదిరిస్తున్నావా?
ఎన్ని చేసినావు అన్న ఇట్లా?
కాదు.
ఆహా, ఎన్ని చేసినావు ఇట్లా?
బెదిరించేది నువ్వు తమ్ముడు. ఆ మాట మాట్లాడుతూ, ఆ మాట మాట్లాడుతూ, ఆ మాట మాట్లాడుతూ నువ్వు చూసావా తమ్ముడు, నేను ప్రాసెస్ చెప్పా, పోలీస్ స్టేషన్కి వెళ్తే మీకు పైసా రాదు, నాకు తెలుసు రాదు.
మరి ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? తెలివిగా ఏం చేసుకున్నావు చేసుకోని.
ఎందుకంటే వాళ్ళు మీకు తేల్చరు తమ్ముడు. ఎట్లా అంటే కొన్ని వందల వేలు ఉంటాయి అక్కడ, వాళ్ళు తేలుస్తారనుకున్నావా? తేల్చేటట్లయితే ఆ కంపెనీ వాడినే పట్టుకునేవారు తమ్ముడు.
సరే నా మీకు ఇంకొకటి చెప్తున్నా, నువ్వు కూడా లాస్ అయినా అంటున్నావు కదా, లాస్ అయినావు కదా.
ఆ కంపెనీ మీద ఎన్ని కేసులు పడ్డాయి తెలుసా? లాస్ అయ్యి తమ్ముడు. అయ్యా
సో మా ఓడికి పైసలు ఇచ్చేసే, ఎప్పుడు ఇస్తావు అనేది చెప్పు, క్లియర్ చేసేద్దాం. ఇవన్నీ గొడవ వద్దు నీతో.
తమ్ముడు 10 days time ఇవ్వండి.
మరి 10 days అంటే నా వల్ల కాదన్న,
మరి ఏం చేయమంటావు?
అన్న ఇంకో
నా వల్ల. మరి అట్లా మాట్లాడతావేందన్న, నాకు అర్థం కాదు.
మరి ఎట్లా మాట్లాడాలి వంశీ? నేను మంచిగానే చెప్తున్నాను కదా, నీ డబ్బులు నీకు ఇస్తానని చెప్తున్నాను. నువ్వు మధ్యలో పోలీస్ అంటావు, కేసు అంటావు.
అన్ని ప్లాన్ చేసుకుని మాట్లాడుతున్నావా అన్న?
నేనేం ప్లాన్ చేసుకోవట్లేదు. ప్లాన్ చేసుకుంటే వేరేలా ఉంటుంది. నేనేం ప్లాన్ చేసుకోవట్లేదు. నీ డబ్బులు నీకు ఇప్పిద్దామనే మాట్లాడుతున్నాను నేను. నీ మీద కన్సర్న్ ఉంది కాబట్టి చెప్తున్నాను. నువ్వు ఏకంగా పోలీస్ స్టేషన్కి వెళ్తానంటావు. ఎన్ని కేసులు పడి ఉంటాయి తెలుసా కంపెనీ మీద పోలీసు స్టేషన్లో?
అయినా మాకు సంబంధం లేదన్న.
మీకు విషయం తెలుసా?
ఇంకొకటి నేను డిస్కషన్ వద్దన్న, డిస్కషన్ వద్దు.
చెప్పు.
నువ్వు ఎప్పుడు ఇద్దాం అనుకున్నావు? 10 days అయితే కష్టం అన్న, 10 days అస్సలు కష్టం.
10 days
10 days అంటే నా వల్ల కాదు బ్రో.
ఇంకొకటి ఏంది నీకు చెప్పినా కదా అన్న, ఫస్ట్ వేరే వాళ్ళ కాడ తీసుకొచ్చిన పైసలు కాదు, యాప్ లో నుంచి తీసుకొచ్చిన పైసలు.
నువ్వే చెప్పు, చెప్పు తమ్ముడు, చెప్పు చెప్పు. నేను కాదనట్లేదు కదా.
చెప్పవు, నేనే వినలేదే.
10 days అయితే కష్టం అన్న. చెప్పు, ఒక 2-3 డేస్లో సెట్
ఫైనల్ ఒక డేట్ చెప్పేసి
2-3 డేస్ కష్టం తమ్ముడు, పరిస్థితి కష్టం.
చేస్తావా చెప్పు.
ఇక మళ్ళీ ఇలాగే అవుతుంది పరిస్థితి. నీ ఫోన్ నేను లేకపోవడం 2-3 డేస్ చెప్తా, నాకు దొరకవు ఖచ్చితంగా.
ఎక్కడ ఉంటున్నావు అన్న ఇప్పుడు?
లేదు.
అడ్రస్ చేంజ్ చేసినావు కదా, ఎక్కడ ఉంటున్నావు?
ఇక్కడే తమ్ముడు, అమీర్పేటలో ఉంటున్నా.
అమీర్పేట. నాకు ఒక పని చేయన్న, ఒక 1 వీక్ ఆగుతాం. 1 వీక్ ఆగురా, 1 వీక్ ఆగు, 1
1 వీక్ అంటే కష్టం
తమ్ముడు 1 వీక్ ఆగినప్పుడు ఒక 10 డేస్ ఆగడానికి.
వీక్ ఆగు అన్న. 1 వీక్ ఆగుతారు అన్న, 10 days కాదు కానీ 1 వీక్ ఆగుతారు.
సరే.
1 వీక్లో అయినా నువ్వేం చేయంటే నీ ఐడి కార్డు, నీ ఐడి ప్రూఫ్ ఏదైనా ఇచ్చేసి వెళ్ళిపో. ప్రజెంట్ ఉన్న అడ్రస్ది.
అన్న. మనిషిని నమ్మేటట్టు లేదన్న, అర్థం చేసుకో, నమ్మేటట్టు లేదన్న.
ఇప్పుడు గొడవ పెట్టుకుంటే రాదు ఓ సిచ్యువేషను.
అరే ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఎందుకు మధ్యలో నువ్వు పెద్ద మనిషిని తీసుకొచ్చావు? ఆయన మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ నమ్మేటట్లేదు అంటావేంది? ఇట్లాగైనా మా మనిషి మాట్లాడేది? ఎట్లా అయితే డబ్బులు ఎట్లా వస్తాయి? నేను అట్లా అవతల మాట్లాడితే డబ్బులు వస్తాయి అసలు?
నా 6 నెలల నుంచి నా బాధపడుతున్నాడు
ఇప్పుడు నేను ఏమనుకున్నా
నీ బాధ నాకు అర్థమవుతుంది
అన్న.
తెలుసా అన్న, నేను ఏమో చెప్పాను నీ ఈడు వరకు కూడా వచ్చింది ఏంటంటే, ఒకవేళ నువ్వే scam చేస్తున్నావేమో నాకు అనిపించింది, సరే అప్పుడు మాట్లాడదామని నేను వచ్చిన అన్న.
వంశీ తమ్ముడు.
ఒక మాట అన్న, ఇప్పుడు వచ్చింది కూడా నాకు ఎట్లా డౌట్ వచ్చిందంటే, ఇట్లా పైసలు కట్టినా పైసలు ఎక్కువ 30,000-40,000 కట్టినాక మళ్ళీ నాకు రెస్పాన్స్ అవుతలే అంటే, ఒకవేళ నువ్వే అదే పర్సన్ scam చేస్తుండా అసలు ఏం చేస్తున్నా తెలుసుకోనీకి వచ్చిన, సో నువ్వు కూడా scam గురవుతున్నా అన్నావు కదా, ఒకవేళ నాకు అర్థమైంది.
ఓకే, నీకు అర్థమైంది కదా
సో నేను చెప్పేది ఏంటంటే 1 వీక్ రా, 1 వీక్ టైం ఇద్దాం. తనను కూడా అంటానికి ఏం లేదు, వేరే పర్సన్ నువ్వు కూడా చెప్పినావు కదా వేరే అతనికి ఇచ్చిన.
తమ్ముడు. ఇంకోటి కూడా చెప్తున్నాను, 1 వీక్ టైం ఇస్తున్నారు కదా, 1 వీక్లో ఏదో బాధపడి ఆడెవడైతే నాకు కట్టించాడో ఆయన వాడి దగ్గరకు పోదాం,
ఓకే అన్న, వాళ్ళని పట్టుకుందాం, 100%
అందరం కలిసిపోయి పట్టుకుందామన్నా.
పట్టుకుందాం.
పట్టుకుందాం. కానీ ఈ 1 వీక్లో ఒక రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఒక ఐడి ప్రూఫ్ ఇచ్చుకోవాలి.
సరే ఇస్తా.
నువ్వు ఉన్న ప్రజెంట్ అడ్రస్ ఇచ్చేసాయి, నెంబర్ ఇది, నెంబర్ ఉన్నది కదా, నెంబర్ అయితే చేంజ్ చేయకు జరా.
ఓకే ఓకే ఉంది కదా, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావు, చేయను తమ్ముడు, చేయను,
ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పన్న, ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు.
ఖచ్చితంగా నువ్వైతే కాల్ లిఫ్ట్ చేయి, ఏ సిచ్యువేషన్ ఉన్నా చెప్పు కొంచెం.
చేస్తా. సరే తమ్ముడు,
నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏమనిపిస్తుంది అన్న? ఒక్క మాట, ఒకవేళ నువ్వు నాకు చేస్తున్నావు అనుకో, నేను లిఫ్ట్ చేస్తలేదు, నీకు ఏమనిపిస్తుంది?
చేస్తా తమ్ముడు, చేస్తా తమ్ముడు
సో కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇప్పుడు అన్న కూడా scam గురైంది కాబట్టి మనం ఇప్పుడు ఏం అనలేకపోతున్నాం, అర్థమైందా? ఆయన మీద ఇప్పుడు ఏం చేసినా మనకు పైసలు రావు. సో ఆయన పైసలు ఇప్పిస్తా అంటున్నాడు, లేకపోతే మన అందరం కలిసి ఆయన కాడికి పోదాం.
ఖచ్చితంగా.
పోదామా?
ఇది కరెక్ట్ పద్ధతి తమ్ముడు. ఆయన్ని అడుగుదాం. కానీ వంశీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఈయన కాదని నువ్వేదో పోలీస్ స్టేషన్ అది ఇది వెళ్ళకు.
అది పోడన్న, తను ఓడు,
దీన్ని అనవసరంగా
అరే నా డబ్బులు నాకు ఇస్తే నేను ఎందుకు పోతాన్నా?
పోడు పోడు.
నీ డబ్బుల కోసమే ప్రయత్నం, ఈ డబ్బులు నీకు ఇవ్వడం కోసమే ప్రయత్నం చేస్తున్నా. వెళ్దాం, వాడి దగ్గరికి వెళ్దాం, నువ్వు చెప్పినట్టే చేస్తాం, సరేనా?
నువ్వు నాకు హ్యాండ్ ఇయ్యవు కదా.
అరే ఎందుకు ఇస్తాను తమ్ముడు, ఇంత మాట్లాడిన తర్వాత నువ్వే చెయ్యు, నీతోనే మాట్లాడు,
నేను ఇప్పటి నుంచి వాడు ఫోన్ నేను చేస్తాను నీకు, నేను ఫోన్ చేస్తా, నాకే డబ్బులు నేను వాడికి ఉపయోగిస్తా, ఓకేనా?
నీకే. సరే సరే తమ్ముడు, సరే సరే
వాడు ఫోన్ చేయడు ఇక నీకు. సరే ఒక 1 వీక్ రా, 1 వీక్లో కంప్లీట్ చేసేద్దాం. ఈ 1 వీక్లో మాకు డబ్బులు ఇయ్యి, ఒకవేళ నువ్వు అరేంజ్ చెయ్యి, తర్వాత ఒకవేళ ఆడు దొరకకపోతే మనందరం కలిసి పోరాడదాం.
అరేంజ్ చేస్తాను తమ్ముడు, చేస్తాను
నువ్వు మాకు డబ్బులు ఇవ్వలేదు అనుకో, నేను ఫస్ట్ అయితే మీ మీద పోరాడాల్సి వస్తుంది, ఓకేనా?
ఖచ్చితంగా తమ్ముడు. సరే తమ్ముడు, సరే.
సరేనా?
ఒక 1 వీక్ రా.
ఇస్తాలే తమ్ముడు, చూస్తా తమ్ముడు.
కొంచెం చూడన్న.
నేను నాకు తెలీదా చెప్పు, బాధలు ఎలా వస్తూ ఉంటాయి, నేను పడుతున్నాను కదా.
చూడన్న.
చెప్పాడుగా మనోడు, చెప్పాడు కదా తమ్ముడు, చెప్పాడు కదా.
చూద్దాం. సరే అన్న, నువ్వు కొంచెం అది నాకు ఇప్పుడు చేసిన నెంబర్ నాదే, వాట్సాప్
ఓకే, నీకు వాట్సాప్ చేస్తా. అరే తమ్ముడు పంపిస్తా తమ్ముడు అడ్రస్.
చేస్తావు కదా, అదే మళ్ళా
అరే ఎంతసేపు మాట్లాడినావు, మళ్ళీ చేస్తావా చేయవా
6 మంత్స్ నుంచి అంటే నాకు కూడా డౌట్ వచ్చింది.
తమ్ముడు? ఇప్పుడు ఇలా అయిపోయింది కాబట్టి నేను ఇట్లా మాట్లాడుతున్నాడు. అడుగు, మేము ఇద్దరం కలిసి తిరిగాం, అడుగు.
చాలా క్లోజ్ ఉండే అన్న, చాలా క్లోజ్ ఉండే, నమ్మినాను.
నేను చేస్తా, నేను చేస్తా కదా, నేను చెప్తున్నాను, చేస్తాలే, సరేనా?
సరే సరే. సో గైస్ చూసిర్రు కదా, ఇప్పుడు అసలు ఆ scam చేసేది అతనే అనుకున్నా, కానీ తను మాటల్లో నాకు కొంచెం నిజాయితీ అనిపించింది. సో నేను కూడా ఏం అనలేకపోయినా, నేను కూడా ఏం అనడానికి కూడా వీలు లేదు, ఎందుకంటే తను కూడా 1,80,000 దాకా కట్టిండట. సో నాకు అర్థమైపోతుంది సిచ్యువేషన్. అసలు ఈయన చెప్పినప్పుడు నేను ఇంత రియాక్ట్ ఎందుకైనా అంటే, ఇప్పుడు ఏ పర్సన్ అయితే scam చేస్తుండో తన దగ్గరికి పోతున్నాం కదా, అసలు ఎట్లా scam చేస్తుండో ఏందని తెలుసుకుందామని వచ్చిన. కాకపోతే ఆయన కూడా బాధితుడే, ఎగ్జాక్ట్లీ ఆయన కూడా బాధితుడే. సో తనని ఏమనలేము, ఎవరైతే అదర్ పర్సన్ ఉందో తన దగ్గర పోదామని కూడా చెప్పింది కాబట్టి మనం వదిలేసినాము. ఇంకొకటి తన ఐడి ప్రూఫ్స్ కూడా మనకి ఇచ్చింది అనమాట. సో దానివల్ల మనం ఇప్పుడు ఏం అనలేము అతన్ని, ఎందుకంటే ఆయన కూడా కరెక్ట్ అనిపిస్తుంది నాకు. సో ఈయనే పైసలు కట్టిండు కాదు బ్రో, పైసలు కట్టినావు కదా, అదర్ పర్సన్ కూడా నీ లెక్క బాధితుడే, మీ ఫ్రెండ్ అన్నావు కదా.
నాకైతే నమ్మాలనిపించట్లేదు.
నేను ఫస్ట్ కూడా నీ ఇమాజిన్ ఏం చేసుకున్నా అంటే తనే పెద్ద స్కామర్ అయి ఉండొచ్చు, ఖచ్చితంగా తను పట్టుకుంటాము ఎట్లైనా తెలుసుకోవాలని అనుకున్నా. కానీ ఇప్పుడు స్కామర్ అయితే ఆయన తనైతే కాదు 100%. సో ఎవరైతే మెయిన్ పర్సన్ ఉన్నాడో తన దగ్గరికి పోదామని చెప్పింది కాబట్టి తన దగ్గరికి పోదాం.
నాకైతే.
సో గైస్ నెక్స్ట్ పార్ట్ లో తర్వాత ఒకవేళ ఆయన పైసలు ఇస్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్ లో చూద్దాం. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి ఏమైనా స్కామ్స్ జరిగితే మాత్రం ఖచ్చితంగా మాకు మెసేజ్ చేయండి. Instagram ఐడి కూడా డిస్క్రిప్షన్ లో ఉంటుంది. సో ఇలాంటి స్కామ్స్ గురి కాకుండా జాగ్రత్త ఉండాలని ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, అదొకటే. Thank you, thank you so much.